Congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే కర్నూలు నగర నియోజకవర్గ ప్రజల కోసం రెండవ సమ్మర్ స్టోరేజ్ ట్యాంకర్ నిర్మిస్తామని, అలాగే నగర ప్రజల దాహార్తిని తీరుస్తామని కర్నూలు కాంగ్రెస్ పార్లమెంటు అభ్యర్థి లకిటు రాంపులయ్య యాదవ్, ఎమ్మెల్యే అభ్యర్థి జిలానీ బాషాలు అన్నారు. కర్నూలు పట్టణంలోని ఎనిమిదవ వార్డులో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగులో కేంద్రంలో రాష్ట్రంలో అధికారం చేపట్టడం ఖాయమని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్ర ప్రజల కోసం ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిందని తెలిపారు. కేంద్రంలో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే తొలి సంతకం రైతుల రుణమాఫీ చేపట్టి మహిళలకు పెద్దపీట వేస్తుందన్నారు.
ఎనిమిదవ డివిజన్కు నేను పార్లమెంటరీ అభ్యర్థిని రాంపుల యాదవ్ లకిటు మరియు అసెంబ్లీ అభ్యర్థి జిలాని బాషా ఇద్దరము క్యాన్వాసింగ్ సందర్భంగా ఎనిమిదో డివిజన్కి రావడం జరిగింది. ఇక్కడ జనాలు, పబ్లిక్, ఓటర్స్ బ్రహ్మాండంగా మమ్మల్ని ఆహ్వానించి బ్రహ్మరథం పట్టారు. వీరికి అందరికీ కృతజ్ఞతగా ఉంటాము. ఇక్కడ తాగునీటి సమస్య, డ్రైనేజ్ సమస్య ఉంది. ఒక సమస్య ట్యాంక్ ఒకటే ఉంది. ఇంకోటి కట్టడానికి మనకు స్థలం ఉంది. దాన్ని ఎవరు పట్టించుకోవడం లేదు. ఈ గత పది సంవత్సరాల నుంచి మేము అధికారంలోకి వస్తే ఖచ్చితంగా రెండో ఎస్ఎస్ ట్యాంక్ కట్టి ఈ తాగునీరు సమస్య అనేది కర్నూలు నగరానికి తీరుస్తామని చెప్పేసి, అలాగే డ్రైన్స్ కానీ రోడ్స్ కానీ ఇవన్నీ మంచిగా చేసి పబ్లిక్కు ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పేసి ఇది చేసుకుంటూ సెంట్రల్లో కాంగ్రెస్ గవర్నమెంట్ రావాలి, మనకు అన్ని విధాలా సహకరిస్తారు. దాని తర్వాత స్టేట్లో కూడా కాంగ్రెస్ పార్టీ వస్తే మనకు అన్ని విధాలా జరుగుతుందని చెప్పేసి రాహుల్ గాంధీని ప్రధాని చేసుకోవాలని చెప్పేసి అనుకుంటున్నాము. ప్రజలు కూడా అదే నిర్ణయంతో ఉన్నారు. కాబట్టి మేము ఖచ్చితంగా గెలుస్తామని చెప్పేసి ధీమా వ్యక్తం చేస్తూ thank you.
సార్వత్రిక ఎన్నికల సందర్భంగా ఈరోజు ప్రచార భాగంగా ఎనిమిదో వార్డు వచ్చాము. జనాలు నిజంగా అన్న చెప్పినట్టు బ్రహ్మరథం పడుతున్నారు. సొంతంగా ముందుకు వచ్చి వేరే పార్టీ వాళ్ళు టీడీపీ కానీ వైసీపీ కానీ డబ్బులు ఇచ్చి ప్రజల్ని సమకూర్చుకుంటుంటే కాంగ్రెస్ పార్టీ మీద ఉన్న అభిమానంతో ప్రజలు సొంతంగా ముందుకొచ్చి మీకే ఓటేస్తాము, గత పది సంవత్సరాలుగా కర్నూలు ఎటువంటి అభివృద్ధికి నోచుకోలేదు, ఈసారి మీకు ఒక అవకాశం ఇచ్చి చూస్తాము, మీరన్నా అట్లీస్ట్ కాంగ్రెస్ పార్టీ అయినా అట్లీస్ట్ ఈ ఈ ఈ నియోజకవర్గాన్ని డెవలప్ చేస్తారనే నమ్మకంతో ముందుకొచ్చి ప్రజలు మమ్మల్ని ఆశీర్వదించడం జరుగుతుంది. ప్రజలు పెట్టుకున్న నమ్మకాన్ని అన్న చెప్పినట్టు సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ అయితేనేమి, డ్రైనేజ్ సమస్య అయితేనేమి, నీటి సమస్య అయితేనేమి, ఈ సమస్యలన్నీ పరిష్కారం దిశగా గవర్నమెంట్ ఫామ్ అయిన ఇమ్మీడియట్ ఆరు నెలల్లోనే పరిష్కారం చేసి ప్రజలకు అభివృద్ధి అంటే ఏంటో చేసి చూపిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేయడం జరుగుతుంది. ఫ్లడ్ వాల్ అవసరం ఉంది కర్నూలుకి. ఇంతకుముందు ఫ్లడ్ వచ్చినప్పుడు కర్నూలు ప్రజలు, ఓన్ టౌన్ ప్రజలు ఎంతో ఇబ్బంది పడ్డారో అందరికీ తెలిసిన విషయమే. ఫ్లడ్ వాల్ కడతామని చెప్పి టీడీపీ గవర్నమెంట్ కానీ వైసీపీ గవర్నమెంట్ కానీ చాలా ప్రగల్భాలు పగిలిన మాట వాస్తవము. ఇంతవరకు దాన్ని ఒక ఇటుక కూడా వేయలేదు. ఈ విషయాన్ని ప్రజలందరూ గుర్తుంచుకొని కాంగ్రెస్ పార్టీకి ఒక అవకాశం ఇచ్చి మమ్మల్ని గెలిపించవలసిందిగా నియోజకవర్గ ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.